మార్తా గారు ఉన్నారు. వారు మనకు సంపూర్ణ సిస్టర్ మనకు పరిచయం చేశారు. సహోదరి మార్తా గారు గూడూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో కొంత చేతికి గాయం అయితే మనందరం కూడా ప్రార్థన చేశాం. ఆ విషయమై చిన్న సాక్ష్యం చెప్తానని చెప్పి కోరి ఉన్నారు కనుక కొన్ని నిమిషాలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
అందరికీ వందనాలు. 20 రోజుల నుంచి నాకు అది చేతికి తగిలిన దెబ్బ వల్ల కంటిన్యూస్గా ఎక్కువ సివియర్ పెయిన్తో కంటిన్యూస్గా పెయిన్ ఎక్కువ వస్తూ ఉండింది. ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా కూడా అది తగ్గలేదు. ప్రతిరోజు అది దాన్ని చూసి ఏడుస్తూనే ఉండేదాన్ని. అది తగ్గట్లేదు అసలుకి అని ప్రార్థన చేసుకునేదానికి కూడా నాకు మనసు వచ్చేది కాదు. ఇది ఎందుకు ప్రభువా, ఇది అసలుకి చాలా అవసరము, నేను డ్యూటీకి వెళ్ళాలన్నా ఇంట్లో ఉండాలన్నా ఈ చెయ్యి పనిచేసుకు చాలా అవసరము, నాకు ఎందుకు ఇట్లా అయిపోయింది, ఇంకెక్కడ దెబ్బ తగులున్నా కూడా నాకు ఇబ్బంది పడి ఉండేదాన్ని కాదు అని చెప్పి అని అనుకునేదాన్ని, ప్రేయర్ చేసుకోలేకపోయేదాన్ని. కానీ దేవుని కృపను బట్టి ఆ నొప్పి నుంచి ఏదో ఒక 2 డేస్ నుంచి నొప్పి అయితే పూర్తిగా తగ్గడం జరిగింది. దేవునికి మీరందరూ ప్రతి ఒక్కరు కూడా నా కొరకు చాలా సార్లు విజ్ఞాపనలో ప్రార్థన చేశారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క టీంలో మా క్లోజ్ ఫ్రెండ్ సంపూర్ణ సిస్టర్ గారు నన్ను జాయిన్ చేయించారు. మేము వివాహం కాకముందు మేము ఫ్రెండ్స్, మీ చాలా సంవత్సరాల తర్వాత మేము ఒక ఫోన్ కాంటాక్ట్లో ఒకసారి అది యోగక్షేమాలు అడిగాము. తను వెంటనే ఎలా ఉంటున్నారంటే, నేను హిందూ అతన్ని వివాహం చేసుకున్నాను కాబట్టి, అంటే నాకు చర్చికి వెళ్ళట్లేదు, ప్రార్థనలో ఉండట్లేదు, సంపూర్ణ డ్యూటీస్ ఒకరికే పోగలుగుతున్నాను, నేను అది ప్రార్థన లేదని చెప్పేశాను. సరే చర్చికి వెళ్ళట్లేదు కదా, ఉదయకాల ప్రార్థనలు జరుగుతున్నాయి, గూగుల్ మీట్ ద్వారా ప్రేయర్కి అటెండ్ అవ్వు, అది ప్రేయర్ కన్నా వచ్చి అటెండ్ అవ్వు అని చెప్పింది. అమ్మాయికి తెలుసు నేను ఎంత బద్దకస్తురాలను అని, కానీ నాకు అది కుదరదులే సంపూర్ణ, నన్ను యాడ్ చేయొద్దు అని చెప్పేశాను తనకి. కానీ తను కొన్ని రోజుల తర్వాత ఎప్పుడు యాడ్ చేసేసిందో కూడా తెలియదు నాకు. ఒకరోజు చూసేసరికి నేను యాడ్ అయ్యాను. 1 మంత్ వరకు ఫోన్ పికప్ చేసింది లేదు. ఒకరోజు ఆటోమేటిక్గా చెయ్యి ఇది తగిలి కాల్ అటెండ్ చేస్తాను. ఎవరో ఫోన్ ఎత్తి, అమ్మ ప్రార్థన జరుగుతుంది, ప్రార్థనలోకి రండి అండి మీరు అని చెప్పారు. సరే అది ఆ రోజు ఒకసారి అది గూగుల్ మీట్లో జాయిన్ అయ్యాను. ఆ రోజు తర్వాత ఏ రోజు ఆ జాయిన్ అవ్వకుండా సైలెంట్లో పెట్టుకోకుండా మనసు నాకు రాలేదు. ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత పని ఉన్నా అది ఆ టైంకి నేను అటెండ్ అవ్వాలని రోజు దేవుడు నన్ను దీని ద్వారా నన్ను ఎంతగానో బలపరిచారు. ఆ ప్రమేయం ఉదయకాలం ముందు ఆ మొదటి రోజు ఆ స్వరాలను ఆ పాటలను విని దేవుడు ఎంతో కదిలింపజేశారు. రోజు ప్రార్థనకి రాకుండా ఉండను, ఖచ్చితంగా ప్రేయర్కి అయితే అటెండ్ అవ్వగలుగుతున్నాను. దేవుని కృపను బట్టి, మీరందరి ప్రార్థనలు బట్టి నేను ఆత్మీయంగా బలపరచబడ్డాను. ఎన్నో విషయాలు తెలుసుకోగలుగుతున్నాను. ఉదయకాలపు యొక్క ప్రార్థన యొక్క శక్తి మనకి ఎన్ని విధాలుగా సహాయపడుతుంది. ఆయన పరిశుద్ధతలో ఎదుగుటకు, మన ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు ఆయన యొక్క నడిపింపును అనేది చాలా విషయాలు మీ యొక్క మంచి విలువైన వర్తమానాల ద్వారా ఎంతో చక్కగా ప్రతి ఒక్కరు రోజుకు ఒకరు ఆ యొక్క చక్కటి క్రమాన్ని పాటిస్తూ ఎంతో మమ్మల్ని అందరినీ గమనించుకుంటూ సంఘ కాపర్లుగా ఆత్మీయతలో ముందుకు నడిపిస్తున్నటువంటి UCY team అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.
మహాపరిశుద్ధుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన గొప్ప దేవ, ఘనమైన దేవ, నీ పాదాలకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన గొప్ప దేవుడు ప్రభువా, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడువు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి వాడవు తండ్రి. అయ్యా నైనా నీ గొప్ప ప్రేమను బట్టి నీ పాదాలకు వందనాలు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరు చూపించినటువంటి గొప్ప ప్రేమను మా పట్ల మీరు చూపించగలిగిన శక్తిమంతుడు ప్రభా. నువ్వు పరిపూర్ణుడివి, పరిశుద్ధుడివి, శ్రీమంతుడివి. ఆయన ఇటువంటి దేవుడు మా జీవితాల్లో మాకున్నావంటే మేము ఎంతో గొప్పవారం, ఘనత కలిగినటువంటి వారు. అయినా ప్రభా నా తండ్రి, అయా నా తండ్రి, అడుగు నేను ఇస్తాను, వెతుకు నేను దొరుకుతాను, తట్టు నేను తీస్తానని చెప్పిన గొప్ప దేవుడి ప్రభా. ఎవరు సహాయం చేయలేనప్పుడు నువ్వు సహాయం చేసే దేవుడివి. డాక్టర్లు సహాయం చేయలేనప్పుడు నువ్వు సహాయం చేస్తావు తండ్రి. పరమ డాక్టర్వి, మా జీవితాల్లో ఎన్నో కార్యాలు చేసినటువంటి గొప్ప దేవుడు ప్రభా. ఎంతో మందిని రక్షించిన గొప్ప దేవుడు ప్రభా. అయా నీకు గొప్పవారేమి పేదవారేమి అందరూ సమానమే. ఆయన అందరికీ ఒకే విధంగా వరమిచ్చే దేవుడివి. ఆయన ఒకే విధంగా కనికరించే దేవుడివి. నువ్వు చూపిన గొప్ప ప్రేమను బట్టి మీ పాదాలకు వందనాలు. సమయంలో తండ్రి సాక్ష్యం చెప్పిన నీ బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ తండ్రి శిరస్సు నుంచి పాదం వరకు సంపూర్ణమైన స్వస్థత ఆ బిడ్డకి మీరు అనుగ్రహింప చేయమని ప్రార్థిస్తున్నాను. ఆయన ఇన్ని రోజులు దేవుణ్ణి వెనకంజ వేసేసింది ప్రభా, మరి ఇక అన్నడు అట్లా వెనకంజ వేయకుండా మొట్టమొదట ప్రాధాన్యత దేవునికి ఇచ్చే బిడ్డగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఒక అనిల్ని చేసుకున్నప్పటికీ ప్రభా, అనిల్ని కూడా తండ్రి దేవుని సన్నిధానికి నడిపించే శక్తిని ప్రార్థన చేసి దేవుని దగ్గర మొరపెట్టి ప్రభా, తన ఉద్యోగంలోనే మొరపెట్టిన తండ్రి ప్రభా నాయన ఆయా బిడ్డలను కూడా రక్షణలోకి నడిపించమని నీ చేతులకు అప్పగిస్తున్నాను. ఆ బిడ్డకి ఇచ్చిన స్వస్థతను బట్టి నీ పాదాలకు వందనాలు. ఆ బిడ్డ చెప్పిన నాయన మరి అయా మరి అలా సాక్ష్యాన్ని బట్టి కూడా నీకు వందనాలు.
ఎంతో కాలం నుంచి నా తండ్రి ప్రభా దేవునికి దూరంగా ఉంటుండగా ప్రభా నీ ప్రియ బిడ్డని తండ్రి నాయన మీ ఈ దినాన నాయన ఇటువంటి మంచి గొప్ప సాక్ష్యాన్ని నాయన మేము విన్నాం. నీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అలాగే నీ ప్రభా మరి విజయమ్మ నాయన, సంపూర్ణమ్మ, మార్తమ్మ సిస్టర్, ముగ్గురు సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభు. నాయన నిజంగా సువార్తకి వెళ్ళినప్పుడు కరపత్రికలు తీసుకొని దాని ద్వారా ఫోన్ చేసి నాయన దేవుణ్ణి విడవకుండా మరవకుండా నీ ప్రియ బిడ్డలు నా తండ్రి చూపుతున్న ప్రేమను బట్టి నీ పాదాలు కొందనాలు. ఆ ముగ్గురు కుటుంబాల్లో ఏ కొరత, లోటు, ఇరుకు ఇబ్బంది ఉన్నదో నీ ఎరిగిన దేవుడు కనుక వాళ్ళ కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. మీ దర్శన భాగ్యం ఆ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. కడవరి దినాల్లో ఉన్నాను తండ్రి, ఎవరిని మృంగుతున్నా, ఎవరిని నాయన మోసం చేద్దునని పొంచుకునే సాతాను యుక్తులు పన్నాగాలు మీరు లయపరిచి బిడ్డలు దేవుని ప్రేమలో, విశ్వాసంలో, నిరీక్షణలో ఎదిగే భాగ్యం ఆ బిడ్డలకు మీరు దయచేయమని, ఆ బిడ్డలకి ఏది కావాలో మీరు ఉదయకాలంన తండ్రి మేము చేస్తున్న ప్రార్థన నాయన మీ సన్నిధికి చేరబట్టుకు సహాయం దయచేయమని, మా ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని ఉదయకాలం ఈ రీతిగా ప్రభా మరి UCY టీంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని మీ చేతులకు సమస్తమును అప్పగించుకుంటూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడు మా ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 మా ప్రేమ కలిగిన తండ్రి, సజీవుడు దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ పాసం లేక రావడానికి ఇచ్చిన కృప కొరకై స్తోత్రములు. మీ దాసుని నిలబెట్టించిన మాటల కొరకై స్తోత్రాలు. మీకు మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోతే ప్రభా మేము మీకు శత్రువులు అనే విషయాన్ని ప్రభా మీరు ఎంతో తేటగా స్పష్టంగా మాతో మాట్లాడుతూ వచ్చిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇప్పటి వరకు మీ వాక్యం వేయడానికి, పాటలు పాడుకోవడానికి, విజ్ఞాపన చేసుకోవడానికి మీరు ఇచ్చిన సమయం కొరకై స్తోత్రములు. దయగలిగిన తండ్రి నాయన UCY team పరిచర్య కొరకే కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు కూడా ప్రారంభించిన దినం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభా ఎంతో మందికి మేలుకరంగా తండ్రి విన్నటువంటి సాక్ష్యాన్ని చూసినప్పుడు మీ యొక్క కార్యాలు తండ్రి ఆయన, అందుకనే మీరు అద్భుతకరుడు, ఆలోచనకర్తవి, మీ కార్యములు గంభీరమని మా కంటికి కనబడు, హృదయానికి గోచరం కావు తండ్రి. మీకు స్తోత్రాలు. ఎంతైనా హృదయమార వందనము చెల్లిస్తున్నాం. ఆ దాసరాల్ని మీ చేతులకు, ఆ కుటుంబాలను అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ఏ విధంగా UCY పరిచర్యను మీరు దీవిస్తూ ముందుకు నడిపిస్తున్న దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ముందున్న నాయన కాలంలో కూడా మీరే సహాయపడుతున్నామని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి నాయన అలాగూ శనివారం జరగబోయేటువంటి నాయన ఉపవాస ప్రార్థన కొరకే కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కనికరించి మీ బిడ్డలను సమకూర్చి ఆయన చక్కగా జరుగుడు సహాయం తెచ్చింది. అలాగే ఆదివారం జరిగే సువార్త కొరకే కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో ఎవరెవరు ఉన్నారు వారిని సమకూర్చండి. అదేవిధంగా ఏ గ్రామానికి ఎక్కడికి వెళ్ళాలో మీ దాసులకి బయలుపరిచి ప్రభువా ఆత్మలను నాయన రక్షించే పనిలో పేతురును వాడుకున్నట్టుగా మా టీంను కూడా వాడుకుంటూ రమ్మని సహాయపడమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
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 ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఈ సమయంలో ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డకును వారి కుటుంబాలకును, ప్రాముఖ్యంగా సాక్ష్యం చెప్పినటువంటి సహోదరి మార్త వాళ్ళ కుటుంబానికి దేవుడు సదాకాలము తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.